అనే దంపతులున్నారు. ఈ ధర్మయ్య వడ్రంగి పని చేసుకుంటూ జీవితం గడిపేవాడు. ఆ దంపతులకు ముగ్గురు కుమార్తెలు. ఒక సంవత్సరం కరువు కాటకాలు వచ్చి ధర్మయ్యకు పని దొరకక ఇల్లు గడవటానికి చాలా కష్టపడ్డాడు. ఆ తరువాతి సంవత్సరం కూడా కరువుతో దేశమంతా అల్లాడిపోయింది. ప్రజలందరూ తిండి గింజలు దొరకక నానా ఇబ్బంది పడ్డారు. ఇక ఈ ధర్మయ్య పరిస్థితి మరీ దారుణంగా ఉంది. తినడానికి రెండు పూటల భోజనం కూడా సరిగ్గా దొరకక మరమరాలు తింటూ కాలం గడుపుతున్నారు. కానీ ఆ దంపతులిద్దరూ ఇంత కష్టకాలం వచ్చినా కూడా భగవంతుణ్ణి మాత్రం మరవలేదు. వారింట్లో తరతరాల నుండి వస్తున్న శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహం ఒకటి ఉంది. ఆ విగ్రహాన్ని రోజూ కూడా భక్తి శ్రద్ధలతో పూజించేవారు. రోజూ ఏదో ఒక పదార్థం తప్పక నైవేద్యం పెట్టేవారు. అయితే 2 సంవత్సరాల నుండి కరువు వల్ల ఇంట్లో ఏ ధాన్యము లేక ఇంటి ఆవరణలోని తులసి మొక్క నుండి ఒక దళాన్ని శ్రీ లక్ష్మీనారాయణులకు భక్తితో కన్నులకి అద్దుకొని అదే నైవేద్యంగా పెట్టేవారు. ఇలా రోజులు గడుస్తుండగా ఒక రోజు రాత్రి 10 గంటల సమయంలో తలుపు తట్టిన శబ్దమైంది. అది విని వాళ్ళు ఈ వేళలో ఎవరొచ్చారని ఆలోచిస్తూ తలుపు తీసిన ధర్మయ్య దంపతులకు మధ్య వయసున్న ఒక ముత్తైదువ కనిపించింది. ఆమెలో ఏదో దివ్య తేజస్సు వారికి కనిపించింది. ఇంత రాత్రి వేళ ఇలా ఒంటరిగా వచ్చిన ఈమె ఎవరై ఉంటుందా అని తలుస్తుండగా ఆమె వీరితో, నాయన, నేను పొరుగు ఊరి నుండి మా ఊరు వెళుతూ దారి తప్పి ఇటుగా వచ్చాను. రాత్రి కావడంతో దారి సరిగ్గా తెలియడం లేదు. ఈ రాత్రి మీ ఇంట్లోనే విశ్రాంతి తీసుకుని తిరిగి ఉదయాన్నే వెళ్ళిపోతాను అంటుంది. అప్పుడు ఆ దంపతులిద్దరూ ఆమెని లోపలికి రమ్మని ఆహ్వానించారు. ఇక అతిథి భగవంతుడితో సమానం అంటారు కదా, కానీ ఆమెకివ్వడానికి ఇంట్లో ఏమీ కనిపించలేదు. కాసిన్ని మంచినీళ్లు మాత్రమే ఆమెకు వీళ్ళిచ్చారు. ఇంట్లో పడుకోవడానికి ఒకే ఒక చాప మాత్రమే ఉంది. ఆ చాపనే ఆ అతిథికి ఇచ్చారు. ఆ రాత్రి ఆమె ఆ చాపపైనే నిద్రపోయింది. తెల్లవారగానే లేచి తిరిగి వెళ్ళడానికి సిద్ధమైంది. అప్పుడు ఆ దంపతులు ఆమెతో ఇలా అన్నారు, తల్లి, నీవు తేజస్సులో సాక్షాత్తు జగన్మాత శ్రీ మహాలక్ష్మిలా ఉన్నావు. నిన్ను ఒట్టి చేతులతో పంపుతున్నందుకు నాకెంతో బాధగా ఉంది అని అన్నారు. అప్పుడు ఆమె, మీరు బాధపడకండి, మీ ఇంట్లో నేను ఉండడానికి ఒప్పుకున్నారు, నాకదే చాలని చెప్పింది. అప్పుడు శ్యామలమ్మ ఆ ముత్తైదువుకి బొట్టు పెట్టి పంపింది. ఆమె వెళ్ళిన తరువాత కాసేపటికి ఇంట్లో ఏదో చప్పుడు వినిపించింది. ఏమిటా అని ఇల్లంతా చూడగా శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహం వద్ద నుండి శబ్దం వస్తున్నట్టుగా వారు గమనించారు. అక్కడే కొన్ని బంగారు నాణెలు పడి ఉన్నాయి. అప్పుడు వారికి జరిగిందంతా అర్థమైంది. రాత్రి తమ ఇంటికి వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు జగన్మాత శ్రీ మహాలక్ష్మియే. ఆ తల్లికి తామేమీ ఇవ్వలేకపోయామే, కనీసం తగిన వసతి కూడా కల్పించలేకపోయామే అని బాధపడ్డారు. ఆ తల్లిని అనేక విధాలా స్తుతించారు.
శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలిగిన ఆ కుటుంబం ఆ ధనంతో పిల్లల పెళ్లిళ్ళు ఘనంగా జరిపించారు. జీవించినంత కాలం సుఖంగా జీవించి ఎన్నో సత్కార్యాలు చేసి చివరికి ముక్తిని పొందారు. ఇది అమ్మవారు శ్రీ మహాలక్ష్మి చేసిన లీలా వినోదం. శ్రీ లక్ష్మీ కటాక్షం ఉన్నవారికి సర్వ సౌభాగ్యాలు సమకూరుతాయి. దేనికి లోటు లేకుండా జీవితమంతా ఆనందంగా గడుస్తుంది. శ్రీ మహాలక్ష్మి కటాక్షం లేనివారు బానిసత్వం, దరిద్రం, అప్పులు, భార్యా వియోగం, ముసలితనం, అనారోగ్యం, చెడ్డ పిల్లలు పుట్టడం అనేక రకాలుగా అష్ట కష్టాల పాలవుతారు. సర్వమంగళ ప్రదాయిని అయిన జగన్మాత శ్రీ మహాలక్ష్మిని ఆరాధించిన వారికి పుత్రులు, మిత్రులు, బంధువులు, ఆరోగ్యం, ధనం, ధాన్యం, వాహనం అనే అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఇక శ్రీ లక్ష్మీనారాయణులను ఎవరైతే ఎప్పుడూ మనసులో ప్రార్థిస్తూ ఉంటారో వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. వారికి ఎలాంటి ఆపదలు దరి చేరవు. శ్రీ లక్ష్మీనారాయణులది అన్యోన్యమైన జంట. మత్స్యావతారంలో శ్రీ లక్ష్మిగాను, కూర్మావతారంలో కూర్మావతిగాను, నరసింహావతారంలో శ్రీ మహాలక్ష్మిగాను, వరాహ అవతారంలో భూలక్ష్మిగాను, శ్రీరామావతారంలో సీతగాను, శ్రీ కృష్ణావతారంలో రుక్మిణిగాను ఆ మహాలక్ష్మి తన భర్త అయిన శ్రీమన్నారాయణుల వారితో కలిసి అవతరించింది. శ్రీ లక్ష్మీనారాయణుల అన్యోన్యత, ఆప్యాయత లోకంలోని దంపతులందరికీ ఒక ఆదర్శం. మహాలక్ష్మీదేవి చాలా కరుణ, దయతో నిండి ఉంటుంది. కాబట్టే తనను కొలుచుకున్న భక్తులకి ఎలాంటి కష్టం రాకుండా తను వెన్నంటే ఉంటుంది. అందుకే ధర్మయ్య శ్యామలాదేవి కష్టాలు చూడలేక రాత్రి సమయంలో వారింటికి వెళ్ళి ఆతిథ్యం స్వీకరించి వారి కష్టాలన్నీ తొలగించింది. కేవలం ధర్మయ్య మాత్రమే కాదు, అమ్మవారి లీలలు ఎన్నో ఉన్నాయి. ఎంతో మందికి అమ్మ కరుణించింది. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం రామాపురం అనే గ్రామంలో కృష్ణశర్మ అనే మహాపండితుడు ఉండేవాడు. అతడు బ్రాహ్మణ వృత్తి నిర్వర్తిస్తూ ప్రతి నెల ఊరి దేవాలయంలో కళ్యాణోత్సవం జరిపించేవాడు. ఊరి వారు ఇచ్చే కట్న కానుకలతో జీవితం సాఫీగా గడిచిపోతుంది. అయితే కృష్ణశర్మ ప్రతిరోజు ఉదయం 2 గంటల సేపు ఎన్నో స్తోత్రాలు చదివేవాడు. శ్రీ లక్ష్మీనారాయణులను నిత్యం శ్రద్ధతో అర్చించేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు. వారి పేర్లు విజయ, వనజ. కొంతకాలానికి విజయకు వివాహ వయసు వచ్చి వరుడు కోసం ప్రయత్నం మొదలు పెట్టారు. కానీ ఎంత ప్రయత్నించినా వారికి మంచి సంబంధం దొరకడం కష్టమైంది. ఇలా ఉండగా ఒకనాడు కృష్ణశర్మ గుడికి వెళ్లి తిరిగి ఇంటికి వస్తుండగా కాలుకి రాయి తగిలి కింద పడడంతో కాలు విరిగింది. వైద్యులు కనీసం 6 నెలల విశ్రాంతి తీసుకోవాలని, మంచం దిగరాదని చెప్పారు. ఒక పక్కన కుమార్తె వివాహం కాలేదన్న బాధతో ఉన్న కృష్ణశర్మకు అనుకోని కష్టం ఎదురైంది. అంతేకాక ఏకంగా 6 నెలలు ఏ కార్యక్రమాలకు వెళ్ళకపోతే ఇల్లెలా గడుస్తుందన్న విచారం పట్టుకుంది. అయినా చేసేదేమున్నది, ఇదంతా పూర్వజన్మ ప్రారబ్ధం అని అనుకున్నాడు.
అలా 2 నెలలు గడిచాయి. ఈ 2 నెలలు ఎటు వెళ్ళకపోయేసరికి తాను కూడబెట్టుకున్న సొమ్ములో చాలా భాగం ఖర్చయిపోయింది. ఇక మిగిలిన సొమ్ముతో ఎన్ని రోజులు గడిచేలా లేదు. ఒక రోజున సాయంత్రం వెంకటాపురం నుండి వెంకటశెట్టి అనే వర్తకుడు వచ్చి తన ఇంటిలో బారసాల కార్యక్రమం ఉందని, ఎలాగైనా కృష్ణ శర్మనే ఆ కార్యక్రమం జరిపించాలని అన్నాడు. ఈ కృష్ణ శర్మకు వెళదామని అనిపించినా వైద్యుడు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. తాను ఎటూ కదిలే పరిస్థితిలో లేనని వెంకటశెట్టితో చెప్పాడు. కానీ ఈ వెంకటశెట్టికి కృష్ణ శర్మపై ఎంతో నమ్మకం. తన ఇంట్లో జరిగే బారసాలకి కృష్ణ శర్మనే రావాలని అంటాడు. అంతేకాక ఇంటి వద్దకు బండి పంపుతానని ఏ మాత్రం శ్రమ పడకుండా వచ్చి ఆ శుభకార్యం నిర్వర్తించి తిరిగి రావచ్చన్నాడు. ఇక ఈ కృష్ణ శర్మకు ఇది బాగానే ఉందని అనిపించింది. ఇలా ఎంతకాలం మంచాన పడి ఉంటాను, కొంచెం లేచి తిరగడం ప్రారంభిస్తే కాని లాభం లేదని అనుకున్నాడు. వెంకటశెట్టికి నేను వస్తాను అని మాటిచ్చాడు. ఇక ఆ రోజు ఉదయాన్నే లేచి ఊరు బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. వెంకటశెట్టి మాట ఇచ్చినట్టుగానే బండి పంపించాడు. కానీ బండి కొంచెం ఎత్తుగా ఉండడంతో ఈ కృష్ణశర్మకు బండెక్కడం కష్టమైంది. ఇంటిలో నుంచి చెక్క బల్ల తెప్పించి ఆ బల్ల ఎక్కి జాగ్రత్తగా బండిపై కూర్చున్నాడు. నెమ్మదిగా తోలమని బండివాడికి చెప్పాడు. అలాగే నెమ్మదిగా కృష్ణశర్మకు ఏ కష్టం తెలియకుండా జాగ్రత్తగా తీసుకువెళ్తున్నాడు ఆ బండివాడు. అక్కడ కార్యక్రమం పూర్తయిన వెంటనే తిరిగి రామాపురం బండిలో బయలుదేరాడు. చాలా రోజుల తర్వాత బయటికి వచ్చి బారసాల కార్యక్రమం నిర్వర్తించడం వలన కృష్ణశర్మకు శరీరం చాలా అలసటగా అనిపించింది. ఇక వెంకటాపురం నుండి రామాపురానికి వచ్చే దారి కూడా సరిగ్గా లేకపోవడం వల్ల బండి పైకి కిందికి ఊగుతుంది. ఆ కదలికకు కృష్ణశర్మకు ఒళ్ళంతా నొప్పులు అనిపించాయి. ఇంతలో బండికి ఎదురుగా ఒక్కసారిగా కొన్ని కుక్కలు భీకరంగా అరుచుకుంటూ ఒకదానికొకటి తరుముకుంటూ ఒకదానిపై ఒకటి పడి అరుస్తూ రాసాగాయి. అలా ఒక్కసారే కుక్కలు అరవడంతో బండి లాగుతున్న ఎడ్లు బెదిరి పరిగెత్తడం మొదలుపెట్టాయి. ఇక బండి లోపల కూర్చున్న కృష్ణశర్మ ఒక్కసారిగా బండి నుండి కింద పడ్డాడు. అలా పడడంతో అప్పుడప్పుడే కోలుకుంటున్న కాలికి తిరిగి దెబ్బ తగిలి బాధతో విలవిలలాడిపోయాడు. ఒక్కసారిగా జరిగిన ఈ సంఘటనకి బండివాడు కూడా నివ్వెరపోయాడు. ఇక ఎడ్లను నెమ్మదిగా వీపుపై దువ్వి బండిని ఒక పక్కన ఆపి కృష్ణశర్మ వద్దకు వచ్చాడు. విపరీతమైన నొప్పితో బాధపడుతున్న కృష్ణశర్మను తిరిగి బండిలో కూర్చోబెట్టడానికి ప్రయత్నించాడు. కానీ కృష్ణశర్మ ఎంతో నొప్పితో విలవిలలాడిపోతూ ఏమాత్రం కదలలేని పరిస్థితిలో ఉన్నాడు. బండివాడికి ఏమీ పాలు పోవట్లేదు.
పోవట్లేదు. ఇంతలో సన్నగా వానజల్లు ప్రారంభమైంది. కృష్ణశర్మ బాధ వర్ణనాతీతం. అదృష్టం కొద్దీ అటుగా ఇద్దరు రైతులు వచ్చారు. వారి సహాయంతో బండివాడు కృష్ణశర్మను నెమ్మదిగా బండి లోపల కూర్చోబెట్టాడు. కృష్ణశర్మ బాధలన్నీ వైకుంఠంలోని శ్రీ లక్ష్మీనారాయణులు గమనిస్తున్నారు. కృష్ణశర్మ కష్టాలకు లక్ష్మీదేవి హృదయం ద్రవించిపోయింది. దానితో లక్ష్మీదేవి విష్ణుమూర్తితో, స్వామి, ఆ కృష్ణశర్మ దీన పరిస్థితి చూస్తుంటే నాకెంతో బాధగా ఉంది. ఎందుకు ఇన్ని బాధలు పడుతున్నాడు? నిత్యం మనల్నే సేవిస్తున్నాడు కదా, ఇంకా ఎంతకాలం ఈ బాధలు? అతని పరిస్థితి చూస్తుంటే జాలేస్తుందని అంటుంది. అప్పుడు విష్ణువు తన ప్రియసఖితో ఇలా అన్నాడు. ఓ ప్రియసఖి, మానవులు తమ తమ పూర్వజన్మ పాపపుణ్యాల ఫలంగా సుఖదుఖాలను అనుభవిస్తారు. పూర్వజన్మ కర్మఫలం పూర్తవ్వగానే కృష్ణశర్మకు తప్పక మంచి రోజులొస్తాయి. సమస్యలన్నీ తీరి సుఖంగా జీవిస్తాడని అంటాడు. అప్పుడు ఆ లక్ష్మీదేవి, ఏ సుఖం స్వామి, కుమార్తెల వివాహం ఇంకా కాలేదు. వారికి యుక్త వయసు దాటిపోతున్నది. కాలి నొప్పి పూర్తిగా తగ్గక ముందే మళ్ళీ ఇప్పుడిలా జరిగింది. ఎప్పటికి పూర్తిగా కోలుకుంటాడో కదా అని అంటుంది. ఓ దేవి, త్వరలోనే అతని కష్టాలన్నీ తీరిపోగలవు. నీవు చింతించకు. నీ మనసు నాకు తెలుసు. నీ బిడ్డల బాధ నువ్వు చూడలేకపోతున్నావు. ఆ సంగతి నాకు తెలియనిది కాదు. కానీ కృష్ణశర్మ పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తి కాలేదు. కొన్ని రోజులలో ఇది పూర్తయి అతనికి మంచి రోజులు రానున్నాయి అని అంటాడు. ఇక కృష్ణశర్మ బండిలో జాగ్రత్తగా కూర్చోబెట్టి ఆ బండివాడు అతనిని రామాపురం తీసుకుని వచ్చాడు. ఇంటి వద్ద జాగ్రత్తగా దింపాడు. జరిగినదంతా తెలుసుకుని కృష్ణశర్మ భార్య కుమార్తెలు ఎంతో బాధపడ్డారు. నిత్యం లక్ష్మీనారాయణులను కొలిచే తమ కుటుంబానికి ఈ కష్టాలేమిటి అని ఎంతో చింతించారు. ఆ తరువాత వైద్యుడు వచ్చి కృష్ణశర్మకు పరీక్షించి కొద్ది కొద్దిగా కోలుకుంటున్న కాలు మరలా విరిగిందని, ఇంకా ఎటువంటి పరిస్థితులలోనూ ఇల్లు కదలవద్దని చెప్పి వెళ్ళాడు. కృష్ణశర్మ ఎంతో బాధపడి ఈ కష్టాల నుండి తమకు ఎప్పుడు విముక్తి కలిగి తిరిగి మునుపటి వలనే తిరగగలుగుతానా అని అనుకుంటాడు. రోజులిలా గడుస్తుండగా ఒకనాడు కృష్ణశర్మ ఇంటిలో దొంగలు పడి చిన్న చిన్న వస్తువులతో సహా అన్ని వస్తువులను దోచుకున్నారు. ఆ కుటుంబం బాధ ఇంత అంత అని చెప్పలేము. ఇదంతా గమనించిన శ్రీ మహాలక్ష్మి హృదయం బాధతో నిండిపోయింది. ఆ తల్లికి తన భక్తులంటే అంతటి ప్రేమ. కృష్ణశర్మ కుటుంబం పడుతున్న బాధలు కష్టాలు చూసి లక్ష్మీదేవి మళ్ళీ బాధపడి వెంటనే విష్ణువుతో, ఇది చాలా అన్యాయం. మీరు ఆ కుటుంబంపై ఏమాత్రం కరుణ చూపడం లేదు. ఇక నేను ఏమాత్రం ఊరుకోను. మీరు రక్షించకపోతే నేనే వెళ్ళి రక్షిస్తానని కోపంగా అంటుంది. దానికి విష్ణుమూర్తి, నీ బాధ నేను అర్థం చేసుకోగలను. ఒక్కరోజు ఓపిక పట్టు. ఈ రోజుతో వారి కర్మఫలం పూర్తయినది. రేపటి నుండి మంచి రోజులు వస్తాయని అన్నాడు. అప్పుడు జగన్మాత, స్వామి, ఇంకా ఏమాత్రం నేను ఉపేక్షించలేను. వారి బాధలు చూడలేకపోతున్నాను. మీరన్నట్లు రేపొక్కరోజు చూస్తాను. ఒకవేళ వాళ్ళ బాధలు తగ్గకపోతే నేనే స్వయంగా రేపు వారింటికి వెళతాను అని అంటుంది.